మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. కార్తీక పౌర్ణమి రోజు అయితే తులసమ్మకు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ తులసమ్మను అలానే మారేడు చెట్టును ఉసిరి చెట్టును అయితే ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుని పసుపు పూసి ఇలా కుంకుమ బొట్లు బియ్యం పిండి బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ కొంచెం అంటే ఎర్రమట్టి అంటారు, ఎర్రమట్టితోటి ఇట్లా కలర్ అయితే ఈ విధంగా అయితే వేసుకొని ముగ్గులు అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇక్కడ కొంచెం కలర్ అయితే అంటలేదు. ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వెంకటేశ్వర స్వామిని అయితే ఇక్కడ నేను బొమ్మనైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి పూజలో ఈరోజు. అలానే లక్ష్మీదేవిని కూడా అయితే ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ గణేషుని అయితే పెట్టుకున్నాను. అలానే గౌరమ్మను కూడా అయితే పెట్టుకొని గౌరమ్మ చెట్టును కూడా అయితే ఈ విధంగా అయితే అలంకరించుకొని పెట్టుకున్నానండి పూజలో. పసుపు గౌరమ్మను కూడా అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఏం పూజ చేసినా కూడా అయితే గణేశుడికి అయితే పూజ చేస్తాము. అలానే ఇక్కడ ఫస్ట్ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకొని తర్వాత దీపాలు అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను గౌరమ్మకైతే అలానే ఇక్కడ గణేశుడికి ఫస్ట్ పూజ చేసి ఆయనకు నైవేద్యం కింద బెల్లం పెట్టి ధూపము అలానే హారతి ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ గౌరమ్మకు కూడా అయితే పూజనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా అష్టోత్తర నామాలు చదువుకుంటూ గోవిందనామాలు అయితే పూజనైతే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే ఫస్ట్ గణేశునికి చేసుకొని తర్వాత ఇక్కడ వస్త్రం వేసాను. వస్త్రం వేసి ఇక్కడ హారతి ఇచ్చాను. హారతి ఇచ్చి తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అలానే గౌరమ్మకు కూడా అయితే పూజనైతే ఈ విధంగా అయితే చదువుకుంటూ వేసుకుంటున్నాను అష్టోత్తర నామాలు. చూడండి, లక్ష్మీదేవికి అలానే వెంకటేశ్వర స్వామికి గౌరమ్మకి అయితే ఇలా చదువుకుంటూ అక్షింతలు వేసుకుంటూ పూజనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పూజను మొత్తం అయితే ఈ విధంగా చేసుకున్నాను. అలానే ఇక్కడ పిండి దీపాలు కూడా అయితే నేను ఈరోజు ఉసిరి దీపాలు పిండి దీపాలు అయితే తులసమ్మ దగ్గర వెలిగిస్తున్నాను. 365 ఒత్తులు పిండి దీపాలు అయితే రెడీగా అయితే అంటే ప్రమిదలాగా చేసుకొని రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ 365 ఒత్తులు అన్నీ అయితే రెడీగా పెట్టుకొని ఇక్కడ చదువుకున్న తర్వాత దీపాలు వెలిగిద్దామని ఇక్కడైతే పెట్టుకున్నాను. ప్రమిదలన్నిటికు బొట్లు అన్నీ పెట్టుకున్నాను పిండి దీపాలకు. చూడండి, ఈ విధంగా అయితే అన్ని దీపాలు అయితే పెట్టుకున్నాను. కొబ్బరికాయ కొట్టుకొని పండ్లు అవి పెట్టుకొని తర్వాత దీపాలన్నీ ఈ విధంగా అయితే వెలిగిస్తున్నాను. చూడండి, ఫస్ట్ 365 ఒత్తులు వెలిగించి తర్వాత ఇక్కడ పిండి దీపాలు కూడా అయితే ఈ విధంగా అయితే పూజలో వెలిగించుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ ఉసిరి దీపాలు కూడా అయితే నేను ఇక్కడ 7 తీసుకున్నాను. ఒక చిన్న స్టాండ్ లాగా తీసుకుని స్టాండ్ మీద అయితే ఉసిరి దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఇక్కడ అన్నిటికైతే ఈ విధంగా చూడండి, ఈ విధంగానైతే వెలిగించుకుంటున్నాను.
ఇక్కడ అలానే మనకు బావి అవి ఏమన్నా మన ఊర్లలో ఉంటే మామూలుగా అంటే బోర్లు అవి ఉంటాయి కదా ఊర్ల దగ్గరలో అయితే, అక్కడ పల్లెటూర్లలో ఉన్నట్టు ఇక్కడ ఉండవు కాబట్టి ఇక్కడైతే నేను ఒక గోళం తీసుకొని అందులో ఒక వాటర్ పోసుకొని తగినంత వాటరు, అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి తర్వాత గంధం బొట్లు పెట్టుకున్నాను. తర్వాత ఒక అరటి డబ్బా తీసుకొని అందులో ఒత్తులు అయితే పెట్టుకొని ఇక్కడ ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి. మనము బావి దగ్గర చేసినంతగా ఇలా అనుకొని పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి నేను అన్నీ అయితే. చూడండి, ఇక్కడ ఉసిరి దీపాలు, పిండి దీపాలు, 365 ఒత్తులు ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి తులసమ్మ దగ్గర. చూశారు కదండి, ఈ విధంగానైతే పూజ చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. కంపల్సరీ అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. రీచ్ అవుతే వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకుంటాను. అందరికీ నమస్కారం అండి. మీకు ఈ వీడియో కంపల్సరీగా నచ్చితే కామెంట్ చేయండి, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే. నేనైతే ఈ రకంగా అయితే పూజ